సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ గూడు. రచన కటుకోజ్వల ఆనందాచారి. చిన్ని, నీళ్లు తేపో, గీ మట్టి కలిపినంక నువ్వు అన్నట్టు చేస్తాగాని పో పో. రాము తన చెల్లికి ప్లాస్టిక్ చెంబు చేతికిచ్చి గుడారం వెనుకున్న ప్లాస్టిక్ డబ్బా దగ్గరికి పంపిండు. సరే అన్నా అంటూ ఏడేళ్ల చెల్లె గబగబా ఉరికిపోయింది. రాము మట్టిని తెచ్చి చిన్న కుప్పగా పోసిండు. అందులోని రాళ్లన్నీ ఏరుతున్నాడు. బంకమట్టే. ఒరేయ్, ఏందిరా గీ ఆగం? మట్టేంది నీ ఏసమేంది? అసలే పరేషాంతమేం చస్తుంటే తల్లి జయమ్మ అరిచింది. అమ్మా, ఏం కాలేదు గాని వద్దనకే. చెల్లికి నాకు ఇష్టంగా ఉంది, గొడవేం కాదు, మీ పనికి అడ్డం రాదులే. చిన్నికి వేసి పెడుతున్నా, ఏమనకే బతిమలాడిండు రాము. రాము మాటలకు ఏమనాలో అర్థం కాక మనసులో మనసులేక, ఏమో పోరి మీ ఇష్టం, అసలుకే దిక్కులేదురా అంటే మీ ముఖం ఏందో ఏమో అంటూ పక్కన ప్లాస్టిక్ పట్టాను గుంజలు పాతి గుడిసెలా వేస్తున్న నాగయ్య దగ్గరికి పోయింది తల్లి జయమ్మ. ఇంతలో చెల్లె ప్లాస్టిక్ లోటాలో నీళ్లు తెచ్చింది. ఇవే సరిపోవు, ఇంకా తీసుకురా అని మళ్లీ పంపాడు రాముడు. అప్పటికే సాయంత్రం నాలుగు దాటింది. గవర్నమెంట్ బడిలో నుంచి వచ్చిన రాముడు, చెల్లి రజని ఈ పనికి పూనుకున్నారు. మిగతా పిల్లలందరూ తమ గుడారాల చుట్టూ తిరుగుతూ దాగుడు మూతలు ఆడుతున్నారు. పనులకు పోయిన తల్లిదండ్రులు ఒక్కరొక్కరే బెదురుచూపులతో వస్తున్నారు. ఇంటికి చేరుకుంటున్న సూర్యుని కిరణాలు ఎర్రగా ఆకాశాన పడుతున్నాయి. పక్షులు ఎగురుకుంటూ ఆ పక్కనే ఉన్న చెట్ల గూళ్లలోకి వరుసలు కట్టి వస్తున్నాయి. ఊరికి దూరంగానే ఉన్న ప్రాంతమది. వరంగల్ జిల్లాకి ఆనుకునే ఉంటుంది. కాని వరంగల్ కాదు. ఆ ప్రాంతమంతా చెట్లు చేమలతో నిండి ఉంటుంది. తుమ్మ చెట్లున్నాయి. తుమ్మ చెట్లకు పిచ్చుక గూళ్లు కట్టుకున్న వాటిని రజని రోజూ ఆశ్చర్యంగా చూసేది. చూసి చూసి వాటిలాంటి ఇల్లు ఒకటి చిన్నది కట్టియమని వాళ్ళ అన్న రాముణ్ణి అడిగింది. బొమ్మరిల్లు కట్టటం రాముకు సరదా అనిపించింది. ఇదిగో అన్నా, చాలా నీళ్లు మళ్లీ తెచ్చింది రజని. ఆ చాలు కూర్చో. అన్నా, నీకు మంచిగొస్తదా కట్టుడు? అమాయకంగా అడిగింది చెల్లె. చిన్ని, నీకు కట్టిస్తా కదా, నేను చెప్పింది చెయ్యి, చూస్తూ ఉండు అని చెప్పాడు అన్నగా ఫోజు పెట్టి. వాళ్ల గుడారానికి ఆనుకునే ఉన్న చిన్న స్థలాన్ని శుభ్రం చేశాడు రాముడు. మట్టి ముద్దను సిద్ధం చేసి చిన్న చిన్న రాళ్లు ఇటుక ముక్కలతో చిన్న గూడు కట్టేందుకు ప్రయత్నం మొదలేశాడు. ఇంత చేశాక పడిపోతే ఎట్లన్నా? ఏం పడిపోదు, ఎందుకు పడిపోతుంది? ఎవరైనా పడగొడితే తప్ప పడిపోదు సమాధానం చెప్పిండు చెల్లెకు. చిన్నగా చుట్టూ గోడల్లేపి పైన చిన్న కట్టెముక్కలు పేర్చి మట్టి పూసిండు. గూడు షేపు వచ్చింది. చుట్టూ ప్రహరీ గోడలాగా చిన్నగా పెట్టిండు. గూడు చుట్టూ మెట్టుదిమ్మ వేసిండు. దర్వాజా పెట్టి అక్కడ మెట్లను కట్టిండు. గూడు రూపం రాగానే చిన్ని ముఖం వెలిగిపోతుంది. నవ్వుతోంది రజని. అన్నా, భలే భలే, ఎంత బాగుందో! చెల్లె ఆనందపడుతుంటే ఇంకా మట్టితో నున్నగా తీర్చిదిద్దుతున్నాడు రాముడు. గూడును నిర్మించినందుకు రాముకి గర్వకారణంగా ఉంది. చుట్టుపక్కల పిల్లలు కూడా చూడడానికి వచ్చిండ్రు. పెద్దవాళ్లందరూ ఎవరి పనుల్లో వాళ్ళు తిరుగుతున్నారే గాని వీళ్ళనెవ్వరూ పట్టించుకోవడం లేదు. ఆ మట్టిగూడు ముందర రజని నీళ్లు చల్లి అలికినట్లు చేసింది. ముగ్గు తెచ్చి వచ్చిరాని ముగ్గొకటి వేసింది. రాముడు తన సొంత ఇల్లు కట్టుకున్న మాదిరిగానే సంబరంగా ఉన్నాడు. ఈలోపుగా తల్లి జయమ్మ గుడారం ముందుకు వచ్చింది. చుట్టుపక్కల పిల్లలు గుమిగూడి ఉండడం చూసి ఏంది, ఏమైంది అనుకుంటూ వచ్చింది. పిల్లకాయలను జరిపి చూడగానే మట్టిగూడు భలే అందంగా తీర్చిండే రాముడు అని ఆశ్చర్యపడింది. అమ్మా, ఎట్లుందే చిన్ని ఇల్లు అడిగిండు తల్లిని. బాగుంది బిడ్డా, ఎంత చక్కగట్టినవురా, ఎవళ్ళు నేర్పిండ్రు నీకు అని రాముని గదుమ పట్టుకుని మెచ్చుకున్నది తల్లి. అరే, గా పిట్టలు కూడా ముందర తుమ్మ చెట్లకు గూడు కట్టుకుంటున్నాయి, గిదో పెద్ద పనా? అవి చూసే చెల్లి అడిగింది. నిజంగానే గిట్లాంటి ఇల్లొకటి మనకుంటే బాగుండు కదమ్మా. అవును కొడుకా, బాగుంటది బాగుంటది గాని ఏది నిలబడేటట్టు లేకపోయే, ఏం చేద్దాం నిట్టూర్చింది జయమ్మ. తండ్రి వెంకన్న కూడా గూడు దగ్గరికి చేరిండు. ఏదో ఆందోళనలో వచ్చిండు. పిల్లలు జయమ్మ నిలబడింది చూసి ఏంది, ఏమైంది అని అడిగిండు. ఏం లేదు, ఇగో మన రాముడు చిన్నదానికి మట్టితోని చిన్న బొమ్మరిల్లు కట్టిండు, చూడు ఎంత బాగుందో అని వెంకన్నకు చూపించింది. చూసిండుగాని ఏ భావమూ లేకుండగాని బాగుందిగాని లోపలికి పదండి అని పిల్లల్ని తీసుకుని లోపలికి పోయిండ్రు.
గవర్నమెంట్ వాళ్లదే పాతికెకరాల బీడు భూమి. గత పదిహేను రోజులుగా రోజు కూలీలు, వ్యవసాయ కూలీలుగా ఉన్న గూడు లేనోళ్లు రెండు వందల కుటుంబాలు గూళ్లేసుకొని అక్కడే ఉంటున్నారు. ఇంతకాలం నగర శివారు కాలనీల్లో మూడు నాలుగు వేలు కిరాయిలిచ్చి బతుకులీడుస్తున్నారు. కాలం గడవని స్థితికొచ్చింది. అద్దెలు పెంచిండ్రు. పిల్లల ఖర్చులు, రోగాల ఖర్చులు భరించలేని కాడికి వచ్చినాయి. ఇంట్ల సరుకులు ధరలు ఆకాశానికి ఎగబాకినాయి. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఇండ్ల కోసం, జాగాల కోసం తిరిగి తిరిగి కాళ్లరిగినాయి. ఎర్రజెండా నాయకుల అండతోని గుడిసెలేసుకున్నారు. డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం ఇస్తామని ఎదురుచూసుడే గాని వచ్చింది లేదు, ఇచ్చింది లేదు. ఏదైతే అదైందని గూళ్ళైతే ఏసిండ్రు. నిన్ననే పోలీసులొచ్చి మీ జాగాలు కావివి, తీసేయండని చెప్పిపోయిండ్రు. అయినా వాళ్ళు అట్లనే ఉంటున్నారు. అక్కడే వండుకొని తింటున్నారు. ఏం జరుగుతుందోనని ఆందోళనగా మాత్రం ఉంది. మేమున్నాం, ఏం కాదని నాయకులు చెప్తున్నా గాని మనసుల్లో గుబులు పెరుగుతూనే ఉంది. ఎందుకైనా తెగించే ఉందామనుకుని ఉంటున్నారు. రోజూ పోలీసులొస్తారేమోనని మనసులో ఆలోచిస్తా గడుపుతున్నారు. ఆ రోజు రాత్రి రెండు గంటలైంది. గూళ్లలో అందరూ నిద్రపోతున్నారు. మొగోళ్లు మాత్రం మెలకువతోనే కాపలా కాస్తున్నారు. పన్నెండు గంటల ప్రాంతంలో నాయకులొచ్చి దాడి జరిగే అవకాశమున్నట్టు జాగ్రత్తగా ఉండమని చెప్పి వాళ్లు గుడిసెవాసులతోనే ఉన్నారు. సరిగ్గా రెండున్నర దాటగానే ప్రొక్లైనర్లతో పోలీసులొచ్చారు. పోలీసులతో పాటు గుండాల గుంపు వచ్చింది. వెంటనే ఖాళీ చేయండి, తర్వాత జరిగే పరిణామాలకు మా బాధ్యత లేదు అని ఎస్ఐ హెచ్చరిక చేశాడు. హెచ్చరిక ముగిసిందో లేదో పోలీసు గూండాల మూక గుడిసెలపైకి వచ్చిపడ్డాయి. అందులోని సామాన్లను బయటకు విసిరేస్తున్నారు. పేదల మీదకి అర్ధరాత్రి వచ్చి దాడి ఏమిటని నాయకులు వాదానికి దిగుతున్నారు. వంద మంది పోలీసుల గుంపు మోహరించింది. లోపటేసేయండి వీళ్లను, పకడో సబ్లోగోంకు హుకుం జారీ చేశాడు ఎస్ఐ. పేదల మీద మీ ప్రతాపం, వారికి ఉండేందుకు గూడు వేసుకునేందుకు హక్కు లేదా? పోలీసుల జులుం నశించాలి, పోలీసుల జులుం నశించాలి అంటూ అరెస్ట్ చేస్తున్న నాయకులు, గుడిసెవాసులు పెద్దగా అరుస్తూ ప్రతిఘటిస్తున్నారు. ఈ గోలకు ఈ గోలకు గుడిసెల్లో ఉన్న పిల్లలు, తల్లులు అందరూ లేచి అరుస్తూ మా గూళ్లను కూల్చడానికి మీరెవరు అని ప్రశ్నిస్తూ నిలేస్తున్నారు. కొందరు పసిపిల్లల్ని, చిన్నపిల్లగాళ్ళని పట్టుకుని దూరంగా వచ్చారు.
ఈలోగానే ప్రొక్లైన్లు గుడిసెల మీదికి వచ్చాయి. గూండాలు ఇష్టారాజ్యంగా గుడిసెల్ని పీకేస్తున్నారు. ఎదురు తిరిగిన వాళ్లను కర్రలతో కొడుతున్నారు. వాదిస్తున్న వాళ్లను, ఎదురు తిరిగిన వాళ్లందరినీ వ్యాన్లలో ఎక్కించి స్టేషన్కు తరలిస్తున్నారు పోలీసులు. లాఠీలు లేస్తున్నాయి. అరుపులు, కేకలు, ఆడవాళ్ల పిల్లల ఏడుపులు, అక్కడంతా ఓ యుద్ధ వాతావరణం, బీభత్సకాండ. ప్రొక్లైన్లు గుడిసెలన్నిటినీ నేలమట్టం చేస్తున్నాయి. ప్రతిఘటిస్తున్న వెంకన్నను పోలీసులు కొడుతూ వ్యానెక్కించారు. జయమ్మ పిల్లల్ని తీసుకొని భయపడుతూ పక్కగా వచ్చి నిల్చుని ఏడుస్తున్నది. వెంకన్న వెన్నుపై లాఠీలు విరుచుకుపడుతున్నాయి. ఇద్దరు పోలీసోళ్లు అతన్ని పట్టి వ్యాన్లో వేశారు. పిల్లలు ఏడుస్తున్నారు. కూల్చివేతలు సాగుతున్నాయి. ఇల్లు కూలింది. పిల్లలు కట్టుకున్న మట్టిగూడు కూలింది. వాళ్ల చేతులు పగిలినట్టు ఏడుస్తున్నారు. కలలు కూలినట్టు రోదిస్తున్నారు. హృదయాలు ద్రవిస్తున్న దుఃఖం, కన్నీళ్ల దీనాలాపనలు, గూడు మింగిన గూండాలపై శాపనార్థాలు, అంతా శోకాలమయం. చెల్లె కోసం తాను కష్టపడి కట్టిన బొమ్మరిల్లు, మట్టిగూడు, ముద్దుగా ఉన్న గూడు చూస్తుండగానే ఛిద్రమైపోయినందుకు రాముడు దుఃఖపడుతున్నాడు. అంతకంటే ఎక్కువగా తన ముందే క్రూరంగా పోలీసులు, గూండాలు లాఠీలతో నాన్నను కొట్టి లాక్కుపోతున్న దృశ్యాన్ని చూసి మరింత దుఃఖపడుతున్నారు. భయపడుతూ ఏడుస్తున్నారు. పిల్లల ఏడుపు చూసి తల్లికి ఏడుపు ఆగడం లేదు. ఆడవాళ్లంతా అక్కడికి దగ్గరలోనే ఉన్న చెట్ల కింద పిల్లల్ని పట్టుకుని కూర్చున్నారు. కళ్లల్లో తడి ఆరిపోయింది. ఎర్రని నిప్పులోలే గరగరలాడుతున్నాయి. అరవై నిమిషాల్లో అంతా అయిపోయింది. గూళ్లన్నీ కూలిపోయాయి. గూడు కావాలన్న ఆశలు ఆవిరైపోయాయి. గూండాల దౌర్జన్యకాండలో క్షతగాత్రమైన నేల మౌనంగా రోదిస్తున్నది. అక్కడి చెట్ల కిందనే అందరూ చేరారు. కొందర్ని పోలీసులు నిర్బంధించారు. రాత్రి గుండె రగులుతూనే ఉంది. ఏమిటి బీభత్సం? ఎందుకిలా జరిగింది? అన్యాయం కదూ అంటున్నట్టుగా ఎర్రని సూర్యుడు చిన్నగా పలుకరిస్తున్నాడు. రక్తాలు కన్నీళ్లతో తడిసిన నేలంతా నిశ్శబ్దంగా, నిర్మానుష్యంగా నిరసన తెలుపుతోంది. ఏడుస్తూనే పడుకున్న రాముడు చాప మీద నుండి గబుక్కున లేచాడు. అమ్మా, నాయనెట్లా? పోలీసులు వదిలిపెట్టరా? తల పట్టుకుని కూర్చున్న తల్లిని అడిగాడు. వస్తాడు బిడ్డా, పొద్దున్నే వదిలేస్తామన్నారట బదులిచ్చింది తల్లి నీరసంగా.
దగ్గర్లో ఉన్న బావి దగ్గర ముఖాలు కడుక్కున్నారు. గుడిసె జాగాలో చిందరవందరగా పడేసిన బట్టలు, ప్లాస్టిక్ బకెట్లు, గిన్నెలు, సామాన్లు, చెద్దర్లు ఒక్కటొక్కటే ఏరి పక్కన పెడుతున్నారు. ఇంతలో వెంకన్న మరో ఇరవై మంది స్టేషన్ నుండి వచ్చారు. పిల్లల్ని దగ్గరకు తీసుకున్నాడు వెంకన్న. భార్య వెన్ను నిమిరి చూస్తోంది, దెబ్బలు ఎంత తగిలాయోనని బాధపడుతూ. ఏం కాదు, మీరేం బాధపడకుండ్రి, మమ్మల్ని వదిలిండ్రు గాని ఇంకా నాయకులు మరో పాతిక మందిపై కేసులు పెట్టిండ్రు, జైల్లో వేసిండ్రు. పాపం వాళ్ళిట్లనో ఏమో పరిస్థితి వివరించిండు ఎంకన్న. అట్లా కాదు గాని ప్రభుత్వమే ఇండ్లు కట్టిస్తామని జాగలిస్తామని చెప్తుండే, మళ్ళీ గుడిసెలేసుకున్నోళ్లను కొట్టి సంపుతుండే. ఇదేం రోగం? కట్టియకుంటే బాయే, జాగలన్నా వదలాలి గదా. అన్యాయం పాడుబడా. ఓట్లేసేటప్పుడేమో ఎన్నెన్ని మాటలు చెప్తారు, చేతిలా స్వర్గం చూపిస్తారు. అరే ఎవడి జాగన్నా గుంజుకున్నామా? ఊరికి అవతల ముప్పై గజాల జాగా ఏం మునిగిపోయింది వాడికి? వాళ్ళ మీద మన్నువడా. వెంకన్న దెబ్బలు చూసిన జయమ్మ తిడుతూనే ఉంది. ఈ జాగ మీద రియల్ ఎస్టేటోళ్ల కండ్లున్నాయంటనే, అందుకే వాళ్ళ మనుషులు దాడికొచ్చిండ్రు. వాళ్ళకి పోలీసులు కాపుగాయబట్టే. వెంకన్న అసలు విషయం చెప్పిండు. అమ్ముకొని అమ్ముకొని ఆస్తులు కూడబెట్టుకొని సొంతంగా గూడు లేనోళ్ళు పచ్చులోళ్లే చెట్టు పుట్టా పట్టుకొని తిరగాలనా? ఏం కాలం వచ్చే, ఏం దేశం అయిపోయే, గింత నీడ లేకుండా బాయే, జాగాలపైన రాబందుల కండ్లు పడే. జయమ్మ కడుపుల కోపాన్ని వెళ్ళగక్కుతోంది. నాన్నా, నేనొకటి చెప్తగాని ఇంటవా? పన్నెండేళ్ల రాముడు ఎప్పుడూ లేని విధంగా తండ్రికి చెప్పే ప్రయత్నం చేసిండు. ఏందిరా చెప్పు, ఏం చెప్తున్నావు? రాత్రంతా భయపడ్డ గొంతు, నాన్నను ఘోరంగా కొడుతుంటే చూసిన గుండె ధైర్యంగా ఆలోచన చేసింది. ఇట్లనన్నా ఈ దుఃఖం లేకుండా పోతుందేమోనని పసి మనసు ఆలోచించింది. మనం అందరం గా అడవిలకు పోయి ఇల్లేసుకుందాం, అక్కడికి ఎవ్వరు రారు, బాగుంటది, పోదాం నాయనా. అమ్మా నువ్వు చెప్పవే నాయనకు అని బతిమలాడిండు రాముడు. అరే అడవిలకు పోయి ఎట్లుంటాంరా నాయనా అని కొట్టిపారేశాడు వెంకన్న. ఇక్కడ వద్దు, ఇక్కడుండనే ఉండొద్దు, వెళ్ళిపోదాం వెళ్ళిపోదామమ్మా ఏడవటం మొదలుపెట్టాడు. చిన్ని రజని కూడా వెళ్ళిపోదాం నాన్నా, వెళ్ళిపోదాం, అక్కడ ఈ దొంగలు రౌడీలు ఎవ్వరూ ఉండరు, పోలీసులు ఉండరు, పోదామమ్మా. వెంకన్నతో పాటుగా పోలీసులు వదిలేసిన మరికొందరు వీళ్ల దగ్గరకొచ్చి, ఏంది పిల్లలు ఏడుస్తున్నట్టున్నది ఎంకన్నా, మనమంతా సాయంత్రంగా మర్రి చెట్టు దగ్గర సమావేశమవుదాం, తర్వాత ఏం చేద్దామనేది చర్చించడానికి నాయకులు వస్తారంట, అని పలకరిస్తూ విషయాన్ని చెప్పాడు రాజయ్య. ఇక్కడొద్దు పోదామని ఒకటే గోల చేస్తున్నారు పిల్లలు అని జయమ్మ వాళ్లకు చెప్పింది. ఎక్కడికి పోయినా గిదే గోస పిల్లలు, అడవిలో మాత్రం ఊరుకుంటారా? వేరే చోట వేయనిస్తారా గుడిసె? లేదు, అధైర్యపడద్దు, ధైర్యం తెచ్చుకొని ముందుకు పోవాలా. భయపడితే భయపెడతారు, పోరాడితే మనకు పోయేదేం లేదు. దక్కితే గూడు, లేదంటే పోరుదారి, అంతే. ప్రయత్నం చేసినోళ్లకే ఫలితం ఉంటదన్నా. పద, అప్పటి వరకు మన చెన్నై ఇంటి పక్క ఒక రేకుల షెడ్డుందంట, అందులో ఉండండి, మేము దాని పక్కనే ఉంటాం అని ధైర్యం చెప్పి వెళ్ళిండు రాజయ్య. వారం తర్వాత మళ్లీ అదే స్థలంలో గుడిసెలు వేసుకున్నారు. మళ్లీ కూలదోశారు, తిరిగి మళ్లీ వేశారు. ఇప్పటికీ పదిసార్లు జరిగింది. వాళ్ళు పీకేస్తూనే ఉన్నారు, వీళ్లు వేస్తూనే ఉన్నారు. ఈ పోరు కొనసాగుతూనే ఉంది. ఇల్లు కావాలి, ఇక్కడే ఉన్నోళ్లం ఎక్కడికి పోతాము అనుకుంటూ పీకేసిన కొద్దీ పాకలేస్తూనే ఉన్నారు. నెల రోజుల తర్వాత నాయకులు, గుడిసెవాసులు బెయిల్ మీద బయటకొచ్చారు. సమావేశం జరిగింది. కలెక్టర్కు వినతిపత్రం ఇచ్చారు. పేదలకు వేసుకున్న చోటనే జాగాలకు పట్టాలివ్వాలని వేడుకున్నారు. ప్రభుత్వమే మీకు ఇండ్లిస్తుంది, మీరు ఆక్రమించుకోవద్దు, ఆక్రమించుకోవడం తప్పు కదా. కలెక్టరు అధికారం నుండి మాట్లాడుతున్నారు. ప్రభుత్వం ఇండ్లిస్తామన్నారు, వారి అనుయాయులకే ఇచ్చిండ్రు. జాగాలిస్తా అన్నారు, ఎవరికిచ్చిండ్రో తెలియదు. మేమంతా పేదలం, మేము ఎవరి భూమిని ఆక్రమించలేదు, ప్రభుత్వ భూములనే వేసుకున్నాం. ఇంకా ఎప్పుడిస్తారు? ఒక ప్రభుత్వం పోయింది, మరో ప్రభుత్వం వచ్చింది, మాకు గుడిసె మాత్రం రాలేదు. మేం చేసేది అక్రమం, అన్యాయం ఎట్లవుతుంది సార్? పేదలు, నాయకులు కలెక్టర్ను చిన్నగానే నిలదీశారు. సరే సరే, మీ సమస్యలు తీర్చేందుకు ప్రయత్నం చేస్తా. ఇది మీకే కాదు, దేశం మొత్తం మీద ఉన్న సమస్య. తొందరపడితే ఎలా? తొందరపడటలేదు సార్, డెబ్బై ఐదేండ్లు గడిచినాయి దేశానికి స్వాతంత్రం వచ్చి. పేదలందరికీ గూడు ఇవ్వలేకపోయారు. ఇంకెప్పుడు ఇంకెప్పుడు? ఈ ప్రశ్నకు జవాబెవరు చెప్తారు? కలెక్టర్కు అర్జీ ముగిసింది. రాముడు తట్టలో చెరువు మట్టి తీసుకుని మళ్లీ గూడు దగ్గరకు వస్తుండు. చెల్లిని పిలిచి, ఇదిగో మళ్లీ నీకోసం మట్టిగూడు, బొమ్మరిల్లు కడతాను దా. ఉత్సాహంగానే పోతున్నాడు. చిన్ని అన్న వెంట పరిగెడుతున్నది. నీడ కోరుకోవడం మనుషుల హక్కు. పాముకు, పక్షికి, జంతువులు కూడా తమ తమ నివాసాలు, గూళ్లు కలిగి ఉన్నాయి. వేల ఏండ్లు మానవ నాగరికతలో మనిషికి ఇంకా సొంత గూడు లేకపోవటం ఎంత విషాదం. గూడు కనీస హక్కు. దాన్ని పొందటానికి పోరు తప్ప మరో దారి లేదు.
అడగాలి, గళమెత్తాలి. ఇది కథ కాదు, సొంతింటి కోసం జనం పడే వ్యధ. అందరికీ గూడు దక్కే వరకు ముగింపు లేదు. కథ ఇంకా ముగియలేదు. పేదల గూడుకల నెరవేరేదాకా కొనసాగుతూనే ఉంటది, సాగుతూనే ఉంటది.